గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో 4 గ్రహాలు బుధ, రవి, గురు, శుక్రులు, అలాగే తృతీయంలో కేతువు. వ్యాపారంలో అద్భుతమైన శుభ ఫలితాలుంటాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారంలో కలిసొస్తుంది. విశేష ధనలాభం కలుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీ ఆలోచనలకు తగ్గ ఫలితాలుంటాయి. ధర్మదేవత మిమ్మల్ని కాపాడుతుంది. మిత్రులతో కలిసి చేసే పనులు విజయాన్ని ప్రసాదిస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. సృజనాత్మకమైన ఆలోచనలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికార పదవీ లాభాలుంటాయి. తోటివారి నుండి శుభ ప్రశంసలుంటాయి. ప్రతిభా పురస్కారాలు కూడా లభిస్తాయి. ఎందుకంటే ఏకాదశంలో 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఏ పని చేస్తే ఆ పనిలో విజయం ఉంటుంది. మంచి తెలివితేటలతో ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు గోచరిస్తాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రాన్ని పఠిస్తే ఈ రాశి వారికి మంచి కలుగుతుంది?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం శుభప్రదం.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఆలయాల్ని సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
గ్రహబలం అధికంగా ఉంది. లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి ఈ వారం?
దానాలు అవసరం లేదు.